Red Onions ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ప్యూర్లీ మన స్టైలే. మన ఛానల్లో ఈ ఆనియన్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
బర్త్డే పార్టీస్లో అంటే నాన్ వెజ్ వేసుకుంటే బర్త్డే పార్టీస్లో ఇదిగానే ఒక పక్కన వేయండి,
సూపర్గా ఉంటుంది.
ఉంటుంది.
అందరూ చాలా చాలా బాగుందని చెప్తారు.
ఇంకా ఒకటి ఇంకా కావాలి ఇంకా కావాలి అని అడుగుతారు.
హలో ఫ్రెండ్స్,
హలో ఫ్రెండ్స్, కొత్త వీడియోకి వచ్చినందుకు thank you for chicken curry onion.
Non veg కర్రీల్లోకి సూపర్గా ఉంటుంది. సో మామూలుగా మనం ఆనియన్స్ రకరకాలుగా కట్ చేసుకొని తింటా ఉంటాం, రౌండ్గా, పొడవుగా, అలా రకరకాలుగా.
ఇంకా ఈ షేప్లో కూడా.
సో ఇవన్నీ బోర్ కొట్టి వెరైటీగా కావాలంటే మన వీడియోని ఫాలో అయిపోయి చేసేసుకొని ఎలా ఉందో కమెంట్స్ చేయండి.
ఇంకా సబ్స్క్రైబ్, కామెంట్, లైక్, ఇంకా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
దీనికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అవేవో Vedaansh చెప్తాడు.
ఆనియన్, ఇంకా టొమాటోస్, కారం, ఇష్టమైన ప్రేమైన అన్ని వీడియోస్లో వచ్చిన ఉప్పు.
ఓకే, సో సింపుల్గా చేసేసుకుందాం. తక్కువ టమాటో, ఎక్కువ ఆనియన్.
Is gonna be started.
ఇది కూడా మన స్టైల్లో తవా ఫ్రై, అంటే పెనం మీద Red Onions.
Oil boil కాయల్, ఆయిల్ మనకు కాయల్ ఇస్తుంది.
సో దీంట్లో కొంచెం ఆయిల్ వేసాను.
Tomato.
Yes, tomato first. So టమాటోలోకి ముందే సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే టమాటోలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. దీనికి ఏం చేద్దాం, కొంచెంసేపు మూత పెట్టి ఉడికిద్దాం, గుజ్జు బాగా వచ్చింది బయటికి. Vedaansh దీంట్లోంచి గుజ్జు రాదంటున్నాడు, నేను వచ్చింది అంటున్నాను. ఎవరు విన్ అవుతారో చూద్దాం.
Cheater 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 cheater. నీళ్ళు పోసావు, నీళ్ళు పోసావు, నీళ్ళు పోసావు.
నీళ్లు పోయలేదు, కడిగి బాల్ పెట్టిందండి అంతే దాన్ని.
తర్వాత నీళ్ళు పడ్డాయి.
సో కావాలంటే చూడండి, నేను అసలు నీళ్ళు ఏం వేయలేదు దాంట్లో ఉన్నది.
అదిగో,
దాని మీద డ్రాప్స్ పడతాయి రా, టమాటోల నుంచి వచ్చిన డ్రాప్స్ అయ్యి. చేద్దాం, బాగా స్మాష్ చేద్దాం మూత తీసి.
అందుకనే కదా నీళ్ళు వచ్చేది నీకు.
సో ఇంకొంచెం సేపు మూత పెట్టి, సో కొంచెం సేపు మూత పెట్టి ఉడికిద్దాం.
ఫ్రెండ్స్, ఒక గెస్ట్ ఫ్రెండ్స్.
గట్టిగా చెప్పాలి. రిషాంక్ వచ్చాడు.
అది మారుతుంది,
మారుతుందా ఇది?
అది గ్లాస్ ఉన్నది.
అవును, వంట చేస్తున్నాం, వంట వీడియో. దాదాపు దీంట్లో నుంచి గుజ్జు వచ్చేసింది. ఇక మనం ఏం చేద్దామంటే ఆనియన్ వేసుకుందాం.
అనియన్, బనియన్, కనియన్.
ఆనియన్, మరిన్ని ఆనియన్స్.
మనం టమాటోలు అన్నీ మిక్స్ అయ్యాయి. ఈ టమాటో గుజ్జు ఆనియన్కి పట్టిందంటే చాలా టేస్టీగా ఉంటాయి, అందుకోసమనే. సో వీటిని కూడా కొంచెం సేపు మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాం. ఓకేనా Vedaansh?
కముచు పిత్త పిత్త కముచు.
సో ఇప్పుడు కొంచెం ఉడికింది.
I'm smelling like noodles.
So ఇప్పుడు ఏం చేద్దాం అంటే దీంట్లోకి మనం కారం, కారం ఏం కారం,
Cut చెప్పేద్దాం. Kashmiri chilli powder
ఎందుకు కాశ్మీరీ చిల్లీ పౌడరే?
colour.
Kashmiri chilli powder వేస్తున్నాం. సో చూడండి ఇప్పుడే మన కలర్ ఎలా వచ్చిందో.
Gimme gimme gimme. దమ్ముంటే పట్టుకొస్తా, పట్టుకుంటే వదిలేసా తిండి. దమ్ముంటే పట్టుకొస్తా.
సో ఇది మొత్తం బాగా కలుపుకొని
మళ్ళీ భుజాన్న గొడ్డలేస్తే కూలీగా వస్తారా అడిగేసి, కూలీగా పోతారా అడిగేసి, కూలీగా వస్తారా అడిగేసి. ఈ ఆనియన్ పేరు నేను కొత్త పేరు పెట్టా, పుష్ప, పుష్పరాజ్.
టేస్ట్ చూద్దామా? ఉప్పు కారం సరిపోయిందేమో. ఇదిగో Vedaansh, ఎలా పర్ఫెక్టా?
Perfect.
బాగుంది.
If you add more salt, it will be little.
కొద్దిగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేస్తున్నా.
ఇప్పుడు ఒక కొద్దిగా కొత్తిమీర పైన వేస్తే,
కొత్తిమీర ఇంకా అవసరం లేదు, ఇంకా ఆనియన్ ఇది.
కొద్ది కొత్తిమీర ఇక్కడ సెంటర్లో వేస్తే.
సో ఇది మనది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సాల్ట్ కూడా వేసేసాము. సో ఇదైతే దేంట్లోకి బాగుంటుంది Vedaansh? ఇది
Non veg curry.
non వెజ్లోకి సైడ్గా పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఇది ఇలాగే ఉడకాలి, పూర్తిగా ఉడకకూడదు. ఆల్మోస్ట్ 60 to 70% ఉడికిపోయింది. ఇలా ఉంచుకొని మనం ఇంకా స్టవ్ ఆపేసుకుంటే ఉండండి, కాలిద్ది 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 కాలిద్ది.
Give me one. Yummy, yum, yum.
సూపర్గా ఉంది,
ఫ్లేవర్ చాలా బాగుంది.
చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇది మొత్తం కలిపెట్టిన తర్వాత కాస్త కొత్తిమీర పైనేసి,
తింటావా నువ్వు? కొత్తిమీర పైన వేస్తాను.
పైన కొద్దిగా ఇంత వెయ్యాలి, ఒకే ఒక చిన్నది.
ఓకే,
మీరు రెస్టారెంట్ అయితే ఇదిగానే ఒక మెన్యూ అంటే ఆనర్ అంటే ఇదిగానే ఒక
ఇది ఉండదు, ఎక్కడ ఉండదు, ఏ రెస్టారెంట్లో దొరకదు ఇది. మన Vedaansh ఛానల్లోనే ఫస్ట్ టైం ఈ video. So
first time red onion video.
వీటన్నిటిని తినేసే టైం అయింది. Okay, bye bye.
బూయిక్ బూయిక్.
Video నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.
Okay, bye friends.
Bye.
తినేస్తాం మేము ఇంకా.
తినేస్తాం ఇక.
రెడ్ ఆనియన్ నాన్ వెజ్లోకే కాదు, వెజ్లో కూడా సూపర్గా ఉంటుంది నంచుకోవడానికి. సో ఎప్పుడైనా
ఎగ్జాంపుల్ పావ్ బాజీ. మేము South Indians North Indian foods తింటామని అనుకున్నారా? మనం బోత్, మనం ఏదైనా తింటాం.
ఓకే ఓకే, ఈ రెడ్ ఆనియన్స్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి.